సత్తెనపల్లి పట్టణం రఘురాం నగర్లో ప్రజావేదికలో కూటమి నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నాయకులు మాట్లాడుతూ జగన్ రెడ్డి పర్యటనలు లోపాభూయిష్టంతో కూడుకున్నాయి. ఎన్నికల ఫలితాలపై బెట్టింగ్ పెట్టి మృతి చెందిన రెంటపాళ్ల వైసీపీ ఉప సర్పంచ్ నాగమల్లేశ్వరరావు రౌడీ షీటర్లను ఓదార్చుతున్న జగన్మోహన్ రెడ్డి. జగన్ పర్యటనలు ప్రజలకు పనికి వచ్చేలా లేవు. జగన్ ప్రభుత్వంలో గంజాయి మద్యం తప్ప అభివృద్ధి లేదని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఎల్లుండి సత్తెనపల్లి మండలం రెంటపాళ్ల గ్రామానికి మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు వస్తారని చెప్తా ఉన్నారు. దానిలో భాగంగా నిన్న రెంటపాళ్ల గ్రామానికి వైసీపీ నుంచి మాజీ మంత్రులు, నాయకులు వచ్చి నాగమల్లేశ్వరరావు వేధింపులు అటు పోలీసులు కానీ ఇటు తెలుగుదేశం కానీ ఇటు janasena వేధింపులు పడలేక ఆ ప్రయత్నం చేసుకున్నారని చెప్పారు. కానీ అది వాస్తవ విరుద్ధం. దానిలో తెలుగుదేశం పార్టీకి కానీ అట్లానే janasena పార్టీకి కానీ తెలుగుదేశం కానీ పోలీసులు కానీ ఏమాత్రం సంబంధం లేదు. ఎందుకంటే కౌంటింగ్ 4వ తారీఖు అయింది. 4వ తారీఖు ఉదయం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అటు నాగమల్లేశ్వరరావుని కానీ తెలుగుదేశం వాళ్ళని కానీ స్టేషన్కి పిలిపించారు. ఊళ్ళో గొడవలు కావద్దని, గెలుపు ఒకటి వచ్చినా గొడవలు జరుగుతాయనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తగా ఒకళ్ళిద్దరు తీసుకొచ్చారని చెప్పారు. తర్వాత మధ్యాహ్నానికి ఫలితం తేలింది. అప్పటికి కూడా ఆ రోజు కూడా వాళ్ళందరూ చెట్ల కిందే బయటే ఉన్నారు. తర్వాత మరుసటి రోజు సాయంత్రానికి మరి ఇటు తెలుగుదేశం నుంచి తీసుకొచ్చిన వాళ్ళు కానీ ఆ సందర్భం గెలుపు సందర్భంగా కొంచెం చిన్న చిన్న గొడవలు అయినప్పుడు ఆ గొడవలైన తీసుకొచ్చిన వాళ్ళు కూడా వాళ్ళని కూడా పంపించారు, అందరినీ పంపించారు. పంపించిన సందర్భంలో నాగమల్లేశ్వరరావు గుంటూరు వెళ్ళాడు, ఊర్లోకి రాలేదు. గుంటూరు నుంచి మరి 6వ తారీఖు ఉదయం వస్తూ వస్తూ మరి ఆ గుంటూరు నుంచి సత్తెనపల్లి మార్గంలో ఎక్కడో పురుగు మందు తాగాడని చెప్పి అటు నుంచి అటు గుంటూరు హాస్పిటల్కి తీసుకెళ్లారు. అసలు ఊర్లోకి కౌంటింగ్ మొదలైనాకనే తను చనిపోయేలోపు, చనిపోయిన తర్వాత ఊళ్ళోకి రావడం తప్ప ఊర్లోకి రాలేదు. ఊర్లోకి రాని మనిషితో తెలుగుదేశం వాళ్ళు ఏం చేయలేదు, ఎక్కడ చిన్న సందర్భంగా కూడా లేదు. తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం సంబంధం లేదు. అదేవిధంగా పోలీసులు కూడా వేధించిన సందర్భం ఏమీ ఎక్కడ లేదు.
వాళ్ళు కూడా వాళ్ళ మర్యాదగా కూర్చోబెట్టి ఆ సాయంత్రానికి పంపించారే తప్ప అట్లాంటి ఎక్కడ ఏదింపు కూడా లేదు. తెలుగుదేశం పార్టీకి సంబంధం ఉందన్నా లేకపోతే janasena పార్టీకి సంబంధం ఉందన్నా ఇదంతా కరెక్ట్ కాదు. రేపు మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కూడా తెలుగుదేశం పార్టీ మీదో లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ మీద అంటామంటే కేవలం అదంతా వాస్తవం, ఇది ఉన్న వాస్తవం.
అందరికీ నమస్కారం. ఎల్లుండి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన రెంటపాళ్ల గ్రామంలో జరగబోతా ఉంది. ఏమంటే ఏదైనా జరిగితే ఎన్నాళ్ళకి పలకరిస్తారండి? వచ్చే సంవత్సరాలు పలకరిస్తారా? ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఏదైనా ఒక ఇబ్బంది జరిగినా, చనిపోయిన మనిషి జరిగిపోయినా ఒక 10 రోజుల్లో, ఒక వారం రోజులు, కనీసం నెల రోజుల్లో వచ్చి పలకరిస్తారు తప్ప సంవత్సరం అయితే ఇవాళ కూడా మొన్న నెల రోజులు ఒక ప్రోగ్రాం ఇచ్చి వాళ్ళలో ఒక నాయకుడు వస్తే నేను ఒప్పుకోననే పరిస్థితుల్లో మరలా ఇంకో రోజు నెల రోజులు పెట్టడం, అటువంటి పరిస్థితులు ఎన్నాళ్ళు పలకరించాలి మనం? అందుట్లో జరిగినటువంటి విషయం, రాష్ట్రంలో 170 సీట్లు కూడా ఈ పార్టీకి, వైసీపీ పార్టీకి వస్తాయనేటువంటి ఉద్దేశంతో బెట్టింగ్లు పెట్టి అవి రాకపోయేసరికల్లా మరి ఇంట్లో ఉన్న డబ్బులు కట్టాల్సి వచ్చేసరికల్లా మరి ఏదో ఇటువంటి చేసుకొని దానికి పార్టీ వృద్ధుడు ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆలోచన చేయాలి. మనం నిజంగా ఏదైనా జరిగితే అలా కాకుండా బెట్టింగులు పెట్టి దాంట్లో రాలేదని ఇంట్లో వాళ్ళతోటి తగాదాలు పడి మనం ఆత్మహత్య చేసుకొని ఈ రోజు దాన్ని తెలుగుదేశం పార్టీకి సృష్టించి రెడ్ బుక్ రెడ్ బుక్ అంటే అసలు రెడ్ బుక్ బుక్లన్నీ మీ దగ్గర ఉంటే రెడ్ బుక్ ఎవరు, రెడ్ బుక్లో ఏముంటుంది? నిన్న కాక మనం చూస్తానే ఉన్నారు మన సాక్షి పత్రిక కొమ్మినేని శ్రీనివాసరావు ఎట్లా మాట్లాడాడో ఎటువంటి. అసలు మీరు మాట్లాడాల్సింది మీరు సరైన పద్ధతిలో మాట్లాడరు, మీరు సరైనటువంటి అభివృద్ధి కూడా మీకు అవసరంలా. ఈ రాష్ట్రం బాగుపడాలని ఎవరు కోరుకుంటారు, ఈ రాష్ట్రం చెడిపోవాలని కోరుకున్న వాళ్ళు మీరు మొదటి వాళ్ళు. మొన్న తెనాలిలోనే తెలుస్తుంది మన సంగతి. ఏదైనా ఇటువంటి వచ్చినప్పుడు ఒకవేళ ప్రతిపక్షంగా మాట్లాడవచ్చు, కానీ మన పార్టీలో వాళ్ళని కూడా అటువంటి తప్పుడు పనులు చేయొద్దని హెచ్చరించాలి మనం. అటువంటిది పోయి మనం ఇంకా వాళ్ళని రెచ్చగొట్టి తప్పుడు పనులు చేయించుతూ ఉంటే ఎక్కడ మనకి కంట్రోల్ అవుతూ ఉంటుంది, ప్రజలు ఎక్కడ కంట్రోల్ అవుతారు? ఇది కావాలని ఒక కుట్ర పన్ని ఈ రాష్ట్రం అభివృద్ధి జరగకూడదు మరలా కూడా. ఎందుకంటే చూసి ఓర్చలేక కేంద్ర ప్రభుత్వం మంచి సహకారం అందించి రాష్ట్రంలో అన్ని పనులు జరుగుతా అమరావతి మళ్ళీ ఒక దశలో కొత్త రూపు దాల్చుకొని ప్రపంచంలోనే ఒక మంచి రాజధానికి రూపొందుకొచ్చి అమరావతిని చూసి ఓర్చుకోలేక, పోలవరాన్ని చూసి ఓర్చుకోలేక, ఏదైనా నువ్వు ఉండ డబ్బులని గాయ చేసినా కూడా ఏదో రకంగా రాష్ట్రానికి తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధులు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద అవాకులు చవాకులు పెడతా ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలని మీకు లేదా?
ఒకసారి ఎందుకంటే ఏదో బురదలు ఇప్పుడు కూడా ప్రజలు నమ్మించేటువంటి మోసం చేస్తుంది. ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా ప్రజలు ఎన్నాళ్ళు నమ్మరు మనల్ని. ఒకసారి నమ్మారు, మోసపోయారు. కాబట్టి ఇటువంటి కాకుండా ఆ ఊర్లో చాలా మంది వచ్చారు, అందరూ ఉన్నారు కదా, అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, ప్రజలు ప్రతి ఒక్కరికి తెలుసు అతను ఎలా చనిపోయాడు. అటువంటి తొలిపెట్టి దానికి ఈ రోజు కార్యక్రమం చేయడం ఎంతవరకు సమంజసం మీరు ఆలోచనలు కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్కారం అండి. రెంటపాళ్లలో శివనాగమల్లేశ్వరరావు ఆత్మహత్యకు, అలానే 2024 ఫలితాల తర్వాత వచ్చిన వైకాపా కార్యకర్తల ఆత్మహత్యలు అన్నింటికీ కూడా జగన్మోహన్ రెడ్డే కారణం. సాక్షి దినపత్రిక కారణం, జగన్మోహన్ రెడ్డి పెంచి పోషించిన ఎగ్జిట్ పోల్స్ కారణం. కౌంటింగ్కు ఏజెంట్లు దొరకరని telugu desam party గెలుస్తున్న విషయం వాళ్ళకి సమాచారం ఉన్నప్పటికీ వైకాపా కార్యకర్తలను రెచ్చగొట్టి మనం గెలుస్తున్నాం, డబ్బులు పెట్టి బెట్టింగులు పెట్టండి, 2 రెట్లు పెట్టండి, 3 రెట్లు పెట్టండి అని చెప్పి వైకాపా ఈ బెట్టింగులకు పాల్పడి అనేక మంది ఆత్మహత్యలకు కారణమైంది. రెంటపాళ్ల ఆత్మహత్య కూడా అందులో భాగమే. జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఎక్కడైతే గంజాయి స్మగ్లర్లు, బూట్లెగ్గర్స్, రౌడీలు, వినుకొండ డెకాయిట్లో మరణాలు జరుగుతున్నప్పుడు వాళ్ళను పరామర్శించటం, సానుభూతి తెలియజేయటం, andhrapradesh ప్రతిష్ట దిగజార్చటమే అతని పని. రెండవది, జగన్మోహన్ రెడ్డి వారానికో 15 రోజులకో ఒక తడ వచ్చి ఒక కుంపటి రాజేసి బెంగళూరు పోతున్నాడు. గడిచిన 5 సంవత్సరాల కాలంలో అతని పాలన లేదు. ఈ సంవత్సర కాలంగా telugu desam party అమరావతి, పోలవరం ప్రపంచ స్థాయిని మరలా అమరావతి చంద్రబాబు గారి పాలన ఆకర్షిస్తున్న దశలో ఈ జూదగాళ్ల కోసం జగన్మోహన్ రెడ్డి రావటం అనేది అతని నైతిక దిగజారుడు చర్య. ఈ జగన్మోహన్ రెడ్డి తీరు రాజకీయాల్లో ఈ రాష్ట్రానికి పట్టిన చీడని చెప్తున్నాను. రేపు రెంటపాళ్లలో కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రజలు చిత్కరిస్తారు. అతనికి ప్రజాస్వామ్య రాజకీయాల పట్ల, పార్లమెంటరీ రాజకీయాల పట్ల, ప్రగతి పట్ల అతనికి ఏమాత్రం గౌరవం లేదు. 11 సీట్లకు పరిమితి చేసినా, అతనికి ప్రతిపక్ష హోదా దక్కకపోయినా, ఆ పార్టీ అనేక చోట్ల డిపాజిట్లు కోల్పోయే స్థితి వచ్చినప్పటికీ కూడా ఇక్కడ అశాంతిని రేకెత్తించటమే తప్ప ఇంకొకటి కాదు. జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి పర్యటనలు మానుకోవాలి. ఇప్పటికైనా సామాన్య రైతు కార్యకర్తలను బెట్టింగు, జూదము, గంజాయి వైపు వెళ్లకుండా చూడాల్సిన బాధ్యత ఇతని మీద ఉంది. ఈ విషయాన్ని ఇతను తప్పాడు. ఇతని మీద, సాక్షి పత్రిక మీద, సాక్షి ఛానల్ మీద చట్టపరమైన చర్య తీసుకోవాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రెస్ కౌన్సిల్ను, andhrapradesh ప్రభుత్వాన్ని కోరుతున్నాను. రేపు పర్యటనను తీవ్రంగా ఖండిస్తున్నాను.
నమస్కారం. భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ కన్వీనర్ని కట్టా శంకర్రావు నా పేరు. వాస్తవంగా ఒక కార్యకర్త సరే ఏ విధంగా కుటుంబ పరంగా చనిపోయాడా ఇంకో పరంగా చనిపోయాడా అనేది మనం ఎవరికి చెప్పాల్సిన పని లేదు, అందరికంటే ఎక్కువ మీడియాకే తెలుసు. కానీ నిన్న వాస్తవంగా జరగాల్సిన దానికి విభిన్నంగా కూటమి ప్రభుత్వం ఏర్పడింది ప్రజలందరి కోసం, ప్రజాప్రభుత్వం. ప్రజాప్రభుత్వానికి బుక్కులే ఉండవు, ఇక రెడ్ బుక్ ఉండదు, బ్లూ బుక్ ఉండదు, ఇంకో బుక్ ఉండదు. అందరినీ సమానంగా చూడటమే, ప్రజలందరికీ సేవ చేయటం ఒక్కటే ప్రజాప్రభుత్వ కూటమి యొక్క లక్ష్యం. ఆ ఆలోచనతోటే కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఒక రాజ్యాంగాన్ని రాసుకుంది అంటే కూటమి ప్రభుత్వం ఒక రాజ్యాంగాన్ని ఏం రాసుకోవాలా, భారత రాజ్యాంగమే కూటమి రాజ్యాంగం. ఒక సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కాదు, ఆ రోజునే వచ్చి ఆయన ఎవరికైతే ఈ చిటీ పాటల్లో కానీ ఈ బెట్టింగుల్లో కానీ అప్పులున్నాడో, కొంతమంది 60 లక్షలు అంటున్నారు, కొంతమంది 30 లక్షలు అంటున్నారు, ఏదన్నా కానీ అంతకు ముందు రోజే ఆ అప్పులన్నీ ఆయన తీర్చిపోతే వాస్తవంగా ఏ బెట్టింగ్లు అయితే పెట్టమని సాక్షి ఛానల్ ప్రోత్సహించిందో, సరే పోయినసారి అవకాశం వచ్చింది, కొన్ని వచ్చినాయి అని కూడా చెప్తున్నారు. అదే ఆ ఒక్క కారణంతో వాస్తవంగా పోలీసులు ఏ రాజ్ చేశారో ఇంకొకళ్ళు ఏ రాజ్ చేశారో అంటే గవర్నమెంట్ ఉంది అప్పటి వరకు వైసీపీ గవర్నమెంటే ఉంది, పోలీసులు వాళ్ళ పక్షమే ఉండారు. కానీ ప్రజాప్రభుత్వం ఏర్పడాలంటే పోలీసులతోటో ఇంకొకళ్ళతోటో కాదు, ప్రజలతోటే అవుద్ది. ఆ రకంగా ప్రజలు భారీగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పుని వంచిస్తా విడదల రజనీ గారు ఆ మాట అంటాం వాస్తవంగా రాజనీతిజ్ఞతగా అది వ్యతిరేకం. రాజకీయ నాయకులు చేయాల్సిన పని ఇది కాదు, ప్రజల్ని విమర్శించటం కాదు. ప్రజాప్రభుత్వం ఏర్పడింది కాకపోతే ఆ అప్పుల్లో ఉండాడు, దెబ్బతిన్నారు, వాళ్ళ కుటుంబం దెబ్బతింది, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి అనుకుంటే వచ్చి వాళ్ళ ప్రభుత్వంగా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా వాళ్ళ కుటుంబానికి ఎంతైతే అప్పులు ఉన్నాయో ఆ అప్పులన్నీ నేను తీరుస్తాను, ఆయన ఎవరు ఇకేమి అనొద్దు, మా పార్టీ కోసం చనిపోయాడు కాబట్టి ఆయన అప్పులన్నీ నేను తీరుస్తాను అనే ఒక్క మాట చెప్తే పద్ధతిగా ఉంటుంది, బాగుంటుంది. అంతేగాని ఎవరు ఎవరి కోసం ఎవరిని చేసింది, టార్చర్ చేసింది ఎవరు, అఫిషియల్గా టార్చర్ చేసింది ఎవరు? పోలీసులు. ఇప్పుడు వాస్తవంగా రఘురామరాజు గారిని కానీ అచ్చెన్నాయుడు గారిని కానీ ఎవరన్నా కానీ పోలీసులు తీసుకొచ్చి టార్చర్ చేసింది ఆలోచన మీది. ఆ టార్చర్ ఆలోచనను ప్రజాప్రభుత్వం వ్యతిరేకించింది, ప్రజలు వ్యతిరేకించారు, అందుకనే ఈ తీర్పు ఇచ్చారు. కాబట్టి ఎక్కడా ఇటువంటి ఆలోచనలు మానేసి ధర్మంగా పోయే వాళ్ళందరికీ అందరం పూర్తి మద్దతుగా ఉంటాము. అది మీరు కూడా మీ పార్టీ కార్యకర్త చనిపోతే అతను అప్పులు తీర్చి అతని కుటుంబం నిలబట్టడానికి ఒక ఆసరా ఇవ్వండి. అంతేగాని ప్రతిపక్ష మా అధికార పార్టీని మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే దాన్ని సహించడానికి అధికార పార్టీ సిద్ధంగా లేదు. కాబట్టి భవిష్యత్తులో కూడా మీరు ఎప్పుడు కూడా వేరే పార్టీని విమర్శించడం కాదు, మీ పార్టీలో ఏ లోపం మూలకంగా చనిపోయాడు, అతని కుటుంబంలో వచ్చిన వ్యవస్థలో ఏ లోపం వచ్చింది, వాటిని మీరు సరి చేసుకుంటే మీ పార్టీకి మనుషులకు మీకు ఒక గుర్తింపు ఉంటుంది, అది ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం నడుస్తున్న andhrapradesh లో మళ్ళీ ఒక ఉద్రిక్తత, ఎందుకంటే.
కూడా మిమ్మల్ని గతంలో మీరు చేసినట్టు అర్ధరాత్రి ఇళ్ల మీదకు పోయి అరెస్టులు చేయటాలు, ఎక్కడ అచ్చెన్నాయుడు గారు శ్రీకాకుళంలో ఆయన పైల్స్ ఆపరేషన్ చేయించుకొని ఉంటే అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి 3 రోజులు తిప్పి తిప్పి స్టేషన్లో పెడితే ప్రాణాపాయ స్థితిలో పడ్డాడు ఆయన. ఇలా మీరు ఒకళ్ళేంటి, కొల్లు రవీంద్ర గారు, ధూళిపాళ నరేంద్ర గారు, మీరు ఎంతమందిని తీసుకొచ్చి అరెస్ట్ చేసి అర్ధరాత్రి కాడ లోపల పడేశారు. మీరు మంచి పరిపాలన చేశారు 5 సంవత్సరాలు. నేను ఒకటే చెప్తా ఉన్నా, రజనీ కానీ, ఇక్కడ మాజీ మంత్రులకు కానీ, ఇక్కడ ఇన్ఛార్జీలకు కానీ, మీరేదో పెద్ద పుడుంగరాలు ఎరగదీస్తామని చెప్పని అనుకుంటే కుదరదు. చట్టం తన పని తను చేసుకుంటుంది. రౌడీ షీటర్లకు మీరు కొమ్ము కాయొద్దు, అలాగే శవరాజకీయాలు చేయొద్దు. మీరు శవరాజకీయాలు చేసేటట్టయితే చూస్తూ ఊరుకునేది ఈ ప్రభుత్వం కాదు. మీ అంతు చూస్తాం కూడా. ఎల్లుండి గనక మీరు జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ శవరాజకీయాలు చేసి రెడ్డి బుక్ రాజ్యాంగం అమలు పరిచారని మాట్లాడితే కనుక మీకు మర్యాద దక్కదు. ఇక్కడికి వచ్చే పరిస్థితి కూడా మిమ్మల్ని రానియకుండా కూడా మేము అడ్డుకుంటాం. మీరు ఏమైనా సరే ప్రజా సమస్యల మీద పనిచేయండి. ఎక్కడైనా 11 సీట్లకు పరిమితం చేశారు మిమ్మల్ని ఈ రాష్ట్ర ప్రజలు, సిగ్గుండాలి మీకు. అయినా కూడా మీరు ఇంకా సిగ్గు లేకుండా రాబందుల్లాగా శవరాజకీయాలు చేస్తా ఉన్నారు. ఇకనైనా మీరు ప్రజల కోసం పనిచేయండి, ప్రజా సమస్యల మీద పనిచేయండి. లేవనెత్తండి అసెంబ్లీకి వచ్చి, అంతేగాని అసెంబ్లీకి రాకుండా ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా అన్ని గాలికి వదిలేసి ఇలా సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళతోటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే pawankalyan గారు, లోకేష్ బాబు గారు, అటు మోడీ గారు అందరూ కూడా ఈ రాష్ట్రానికి అన్ని వనరులు తెచ్చి ఇవాళ చేస్తా ఉన్నారు. నిన్న కాక మొన్న తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది కూడా వర్తింప చేస్తా ఉన్నారు. ఈ సంక్షేమాన్ని చూడలేక మీకు కుళ్ళు పుట్టి, మీకు మంట పుట్టి, కడుపు మంట పుట్టి మీరు ఈ రకంగా నిన్నొచ్చి రెంటపాళ్ళ మీరు ప్రెస్ మీట్ పెడతారా? మీరు ఎల్లుండి రండి చూస్తాం మిమ్మల్ని. మీరు ఇంకా ఇకనైనా బుద్ధి తెచ్చుకొని 11 సీట్లు ఎందుకు వచ్చినాయా మనకి అని మీరు వెనక్కి తిరిగి చూసుకొని మీరు ప్రజా సమస్యల మీద పనిచేయండి అని మీకు చెప్తా ఉన్నా. మీరు కనుక శవరాజకీయాలు చేసినట్టయితే మీరు ఎక్కడుంటారో చిడతలమ్మ నువ్వు ఎక్కడుంటావో చూసుకో, నీ మరిది ఎక్కడుంటారో, నీకు తొత్తులుగా ఉన్న వాళ్ళంతా ఎక్కడుంటారో, ఎంత అవినీతి చేశారో అవన్నీ బయటికి తీసే రోజులు కూడా వచ్చాయి.
అందరికీ నమస్కారం. సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామంలో నాగమల్లేశ్వరరావు అనే యువకుడు చనిపోయి దాదాపుగా సంవత్సరం అవుతా ఉంది. ఈ సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి శవ రాజకీయాల కోసం శవాలు ఎక్కడ దొరుకుతాయా, రాబందులాగా వాసన వస్తే శవం దగ్గర వాలిపోవడం ఈ మధ్యకాలంలో ఈ సంవత్సర కాలం నుంచి మనం చూస్తూ ఉన్నాం. అలాగే అందులో భాగంగానే 18వ తేదీ రెంటపాళ్ల ఇంకో శవ రాజకీయానికి వస్తా ఉన్నాడు. ఆ శివనాగ మల్లేశ్వరరావు అనే అతను బెట్టింగులు పెట్టి, పందాలు పెట్టి అప్పులు పాలై ఆ అప్పులు ఊబిలో నుంచి బయట పడలేక తండ్రి కొడుకులకి ఆస్తుల దగ్గర విభేదాలు వచ్చి ఆ క్రమంలో అతను చనిపోతే సూసైడ్ చేసుకొని అది రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పానని నిన్న చిడతలమ్మ వచ్చి చెప్తా ఉంటది రెంటపాళ్ళలో. చిడతలమ్మ, నేను ఒక మాట అడుగుతానా నిన్ను, నువ్వు చిలకలూరుపేటలో ఎంత అవినీతి చేశావు? చిలకలూరుపేట నుంచి పారిపోయి గుంటూరు 2లో నువ్వు పోటీ చేసావు. నువ్వు మళ్ళీ ఎందుకని నువ్వు అక్కడ గెలిచింది ఎమ్మెల్యేగా, మినిస్టర్గా చిలకలూరుపేటలో, నువ్వు గుంటూరు 2కి ఎందుకు పారిపోయావని నేను అడుగుతా ఉన్నా. వేల కోట్ల రూపాయలు నీకు నీ మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి, నిన్ను కూడా త్వరలోనే అరెస్ట్ చేసే రోజులు కూడా వస్తా ఉన్నాయి. నువ్వు వచ్చి చిలక పలుకులు పలుకుతావా రెంటపాళ్ళలో? రండి చూద్దాం, 18వ తారీఖు మీరు ఏమాత్రం వస్తారో మీ జగన్మోహన్ రెడ్డిని ఎంట పెట్టుకొని మీరు రౌడీ షీటర్లకి కొమ్ము కాస్తారా? తెనాలిలో కూడా మీరు అట్లాగే వచ్చారు రౌడీ షీటర్లు పలకరించడానికి. నందిగామ సురేష్ స్టేషన్లో ఉంటే అతని దగ్గరికి మీరు పలకరించడానికి వచ్చారు. మీరందరూ కూడా రౌడీ షీటర్లకి కొమ్ము కాస్తా ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే మీరు బ్లూ బుక్ రాజ్యాంగం ఏం చేశారు? మీరు డోర్ డెలివరీ చేశారు కదా ఒక డ్రైవర్ని, ఒక దళితుణ్ణి మాస్క్ అడిగినందుకు ఒక సుధాకర్ని చంపేశారు కదా, ఒక 10వ తరగతి చదువుకున్న బీసీ బాలుని పెట్రోల్ పోసి తగలబెట్టారు కదా. ఇవన్నీ మీ బ్లూ బుక్ రాజ్యాంగమా చిడతలమ్మా అని నేను రజనీని అడుగుతా ఉన్నా. బుద్ధుండాలా కొద్దిగా అన్న నువ్వు రొంటపాళ్ళు వచ్చి మాట్లాడటానికి. మీరు శవ రాజకీయాలు మానుకోండి. రెడ్ బుక్ రాజ్యాంగం అనేది చట్టబద్ధంగా మీరు ఏమైతే 2019 నుంచి 24 వరకు ఈ రాష్ట్రంలో దళితుల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని, మైనార్టీల్ని వేధించి వేధించి వెంటబడి చంపారో అవన్నీ కూడా మీకు ఎవరైతే వేధించిన నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ శిక్షించదు తప్ప రెడ్ బుక్ రాజ్యాంగం రాజ్యాంగ పరంగా పోతుంది. చట్ట